ముక్కు సూటితనం మీది వెంకట్రావు మహంతి, ఎక్కు పెడితే మీ కలం కంటుంది మహాక్రాంతి. ముక్కు సూటితనం మీది వెంకట్రావు మహంతి, ఎక్కు పెడితే మీ కలం కంటుంది మహాక్రాంతి. జారువాలు నిక్కమైన మీ తలపుల స్రవంతి, జారువాలు నిక్కమైన మీ తలపుల స్రవంతి, చిక్కుముడులు విప్పగలదు మీ మేటి చమత్కృతి, మీ మేటి చమత్కృతి. ముక్కు సూటితనం మీది వెంకట్రావు మహంతి. ఊతమిచ్చే పలుకులూరు మీ నోట, ఉపకారముండి తీరును మీరుండే చోట. ఊతమిచ్చే పలుకులూరు మీ నోట, ఉపకారముండి తీరును మీరుండే చోట. ఝరిని తలపించేటి వాగ్దాటి, ఝరిని తలపించేటి వాగ్దాటి, ప్రీతికరం మౌను కదా మీతో భేటీ. ముక్కు సూటితనం మీది వెంకట్రావు మహంతి, ఎక్కు పెడితే మీ కలం కంటుంది మహాక్రాంతి. జారువాలు నిక్కమైన మీ తలపుల స్రవంతి, చిక్కుముడులు విప్పగలదు మీ మేటి చమత్కృతి, మీ మేటి చమత్కృతి.
Cannot help themselves. He wants to help such people who cannot help themselves. And that is a very great quality that I have noticed in him.
చెదరిన మేధావుల సంధానకర్త మీరు, చెడదారి పట్టినోళ్లపైనే సదా మీ పోరు. చెదరిన మేధావుల సంధానకర్త మీరు, చెడదారి పట్టినోళ్లపైనే సదా మీ పోరు. క్రమభంగం కుత్సితాలు ఒప్పుకోరు మీరు, క్రమభంగం కుత్సితాలు ఒప్పుకోరు మీరు.
బహుశా మహంతి గారి గురించి వేదిక మీద నుంచి ఉపన్యాసం ద్వారా తెలియజెప్పాల్సిన అవసరం లేదు.
మహంతి ఎక్కు పెడితే మీ కలం కంటుంది మహాక్రాంతి.